తాడిపత్రి ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మున్సిపల్ చైర్పర్సన్ జేసీ ప్రభాకర్ రెడ్డి గారి వెంట మేమంతా తెలుగుదేశం పార్టీ కౌన్సిల్ అందరం కలిసి పెన్నా నదిలో జరుగుతున్న వాటర్ పైపుల కనెక్షన్లు, ఆ బోర్ మోటార్లకు కేబుల్ కనెక్షన్లు పరిశీలించడానికి పోయినాం. మున్సిపల్ చైర్మన్గా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు పదవీ బాధ్యతలు తీసుకుంటానే తాడిపత్రిలో ఏమేమి సమస్యలు ఉన్నాయో దాన్ని త్వరితగతిన పూర్తి చేయాలనే ఉద్దేశంతో ముఖ్యంగా మంచినీటి కొరత తీర్చేందుకు ఇరవై ఒక్క బోర్లను వేయించడం జరిగింది. ఆ ఇరవై ఒక్క బోర్లకు మోటార్లు ఫిట్ చేయించడం జరిగింది. దాదాపు పదిహేడు బోర్లను ఇప్పటికీ వాడుకుంటున్నాము. తాడిపత్రికి నీటిని సరఫరా చేస్తున్నాము. తక్కిన నాలుగు మోటార్లకు, ఆ నాలుగు బోర్లకు కేబుల్ సరిపోక తొందరలోనే వేయిద్దామనుకుంటే మీకందరికీ తెలిసిన విషయమే, బదిలీ బదిలీలో పోయిన కమిషనర్ గారు సహకరించకపోవడం వల్ల ఆ నాలుగు బోర్లకు మేము కనెక్షన్ ఇవ్వలేకపోయినాం. దేవుడి దయ వల్లనో లేక మా చైర్మన్ గారి ప్రోద్బలం వల్లనో కమిషనర్ గారు బదిలీ అయినారు. బదిలీ అయిన వెంటనే కొత్త కమిషనర్ గారు మా ప్రతి ఒక్క అభివృద్ధి పనులకు సహకరించడం వల్ల ఈరోజు మళ్ళా మేము ఆ నాలుగు బోర్లకు కూడా పైపులు కనెక్షన్లు చేపట్టడం జరిగింది. ఆ పైపులు కూడా గతంలో కొట్టుకొచ్చిన వరద నీటి కంటే మన తాడిపత్రి పెన్నా నదిలో నీళ్లు ఉధృతంగా వస్తే కొట్టుకుపోయిన పైపులు బుగ్గా వాటర్ వర్క్స్గా తీసిపెట్టినాం. అట్లే కేసింగ్ పైపులు తీసిపెట్టినాం. వాటినన్నింటినీ ఈరోజు వాడుకుంటూ మేము ప్రజలకు సరఫరా చేయాలని, నీటిని బాగా వేసవిలో ఎటువంటి ఇబ్బంది పడకుండా నీటి సరఫరా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు పక్కన పెట్టిన పైపులను వాడుకుంటున్నాము. అదేవిధంగా ఆ కేబుల్ మేము వేయలేని పరిస్థితిని చూసి విద్యుత్ శాఖ వారు కూడా మాకు సహకరిస్తూ ఏకంగా వాళ్ళు లైన్నే అక్కడి వరకు లైన్ను లాగి వాళ్ళు ట్రాన్స్ఫారం అరేంజ్ చేయడానికి వాళ్ళు ఒప్పుకున్నారు. కాబట్టి ముఖ్యంగా వాళ్ళకు ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా కాంట్రాక్టర్ కృష్ణారెడ్డి అనే అతను మున్సిపల్ నైన్ తొంభై శాతం దాదాపు తొంభై శాతం పనులు ఆ మున్సిపల్ కాంట్రాక్టరు కృష్ణారెడ్డి గారే చేస్తారు. ఈ పనులు కూడా కృష్ణారెడ్డి గారే చేస్తున్నారు. ఆ పైపులన్నీ మున్సిపాలిటీవే, బోర్లన్నీ మేము కౌన్సిల్లోకి వచ్చినాక ఇరవై ఒక్క బోర్లు వేసినట్టువే, మోటార్లు ప్రతి ఒక్క దానికి మోటార్లు ఉన్నాయి. ఏదో కమిషన్ కొత్తగా కమిషన్ వచ్చిన వాళ్ళు సహకరిస్తున్నారు కాబట్టి మేము ఇది చేయగలుగుతున్నాము. వేసవి కాలంలో తాడిపత్రి ప్రజలు ఇబ్బంది పడకూడదు. అదేవిధంగా రంజాన్ మాసం వస్తుంది. గతంలో మునుపటిలాగే ప్రతిదినము నీళ్లు వదలాలనే ఉద్దేశంతో ఈ పని చేపడుతున్నాము. ఇది మా ప్రయత్నం సఫలీకృతం అవుతుందని మేము ఆశిస్తున్నాము. ఇదే విధంగా కమిషనర్ సహకరిస్తే చెత్తను కూడా నాలుగైదు రోజుల్లో పూర్తి తాడిపత్రిలో ఉన్న చెత్తను కూడా తొలగిస్తాము.
దానికి సంబంధించిన నెంబర్లు కూడా మేము ఇస్తాము. ఎవ చెత్తను ఎక్కడైనా చెత్త ఉంటే ఎవరికి ఫోన్ చేయాలని మేము నంబర్లు, కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాము. కమిషనర్ గారు సహకరిస్తారు కాబట్టి మేము ప్రతి ఒక్క పని చేయగలము తెలుస్తున్నాము. మేము ముందు సేవ్ తాడిపత్రి అనే స్లోగన్తో మున్సిపాలిటీలో కైవసం చేసుకున్నాము. ఇందాక వాళ్ళ నుంచి కాపాడాము. ఇక్కడ నుంచి అభివృద్ధి తాడిపత్రి అనే నినాదంతో వెళ్తాము. అభివృద్ధి తాడిపత్రి అనే నినాదంతో వెళ్ళి ముందడుగే, ఫస్ట్ అడుగే, ఇది ప్రథమ అడుగు. మన తాడిపత్రి అభివృద్ధికి ఇది ప్రథమ అడుగు. మేము ఇక్కడ నుంచి అభివృద్ధి బాటలోనే పోతాము. ప్రజలు ఇబ్బంది పడకూడదు. ప్రజలు మభ్యపెట్టే విధంగా వాళ్ళు ప్ర వైసీపీలో ప్రయత్నిస్తున్నారు. గతం చూశారు మీరు ప్రజలు, అప్పుడు అభివృద్ధి చూశారు, మౌలిక సదుపాయాలు ఎప్పటికప్పుడు సమస్యలు తీర్చేది చూశారు. ఖచ్చితంగా ఇక్కడ నుంచి అదే పరిస్థితి నెలకొంటుంది. మీ ప్రజలందరికీ మౌలిక సదా సదుపాయాల ఏర్పాటులో కానీ అభివృద్ధిలో కానీ వెనుకంజ వేయడమే లేదు. ఇంకా భయపెట్టే ప్రయత్నం చేస్తారు. ఏ ఒక్కరం భయపడము, అభివృద్ధి బాటలో నడుపుతామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.